అనేక సందర్భాల్లో చెప్పినట్టుగానే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రంగాల్లో తీసుకుంటున్నటువంటి సంస్కరణలు, నిర్ణయాలు సహకార రంగంలో కూడా తీసుకోగలిగాడు కాబట్టి ఈరోజు ఈ వజ్రోత్సవాన్ని గర్వంగా, ఆడంబరంగా, ఘనంగా, సంతోషంగా జరుపుకునేటువంటి అవకాశం కలిగింది అని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనం చెప్పాల్సింది, రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆప్కాబ్కు సంబంధించి పదమూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల లావాదేవీలుంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈరోజు దాదాపుగా ముప్పై ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలకు మనం పెంచుకోగలిగాము మనకున్నటువంటి లావాదేవీలు అని చెప్పి చెప్పి మీకు తెలియజేస్తున్నాం. సహకార బ్యాంకులకు సంబంధించి కేవలం యాభై మూడు వేల కోట్ల రూపాయలు ఉంటే ఈరోజు లక్ష ఐదు వేల కోట్ల రూపాయలకి లావాదేవీలు మనం పెంచుకోగలిగాం. ఇవి జరిగాయి అంటే వీటి వెనక ఉన్నటువంటి ఆలోచన ఈరోజు ఝాన్సీ గారు చెప్పారు, వాస్తవం. ముప్పై ఆరు సంవత్సరాలుగా నష్టాల బాటలో ఉన్నటువంటి కర్నూలు డీసీసీబీని ఈరోజు లాభాల బాటలోకి తీసుకొచ్చాం. ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా నష్టాల బాటలో ఉన్నటువంటి కడప కేంద్ర సహకార బ్యాంకుని ఈరోజు లాభాల బాటలోకి తీసుకురాగలిగాం. వీటికి కారణాలు విశ్లేషిస్తే సహకార రంగంలో ఉన్నటువంటి బ్యాంకులకి ముఖ్యమంత్రి గారు అండదండగా నిలవడమే ప్రధానమైనటువంటి కారణం ఈరోజు మనం మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఏదైతే